Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం, 8 నెలలకి గత ప్రభుత్వ ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీ ఈరోజు హైదరాబాదులో విజయవాడ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడికి సందర్భించి ఆయన మీద సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి కేసు పెట్టడం జరిగింది. ఆ కేసు నడుస్తూ ఉండగానే ఆ కేసుని బలవంతంగా అతనితో విత్డ్రా చేయించుకోవడం అది జరిగింది. అతను హైదరాబాదులో ఉన్నట్లుగా గుర్తించిన పోలీసులు రాత్రి 11:15 my home భూజాలో నివసిస్తున్న గచ్చిబౌలిలో ఉండేటువంటి my home groups సంబంధించి my home భూజాలో ఎస్ బ్లాక్లో నివసిస్తున్నటువంటి వల్లభనేని వంశీ ఇంటికి పోలీసులు చేరుకోవడం జరిగింది. అక్కడ రాత్రి అతనికి నోటీసులు ఇవ్వడం, అతనితోటి మాట్లాడడం అని చేయడం, చివరికి విజయవాడ తరలింపు చేయడం అనేటువంటి జరుగుతోంది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే, సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి ద్వారా అతన్ని బెదిరించి అతని చేత ఈ కేసుని విత్డ్రా చేయించుకోవడం జరిగింది. కానీ దీనికి ఇంకొక కోణం ఏమిటంటే, వాళ్ళమ్మే ఇతన్ని కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేసుకునేలా చేశారు అనే విషయాన్ని బయటపెట్టడం జరిగింది. వాళ్ళ ఆధారంతో, వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలతోటి బయలుదేరారు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. విజయవాడ ఆల్మోస్ట్ ఆల్ విజయవాడకు చేరుకుంటున్నట్టుగా ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం. మరి గత ప్రభుత్వ హయాంలో అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడినటువంటి ఈ వల్లభనేని వంశీ ఎవరైతే జూనియర్ ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితులు, ఈ వల్లభనేని వంశీ, కొడాలి నాని అనేటువంటి ఇద్దరు కూడా, మరి అప్పుడు మహిళలను దూషించిన సందర్భంలో, మహిళంటే ఎవరో కాదండి, అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరిని సభలో దూషించారు. మరి ఇప్పుడు ఆయన భార్య మాట్లాడుతోంది, లక్ష్మి అని ఆవిడ పేరు. మరి ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు మరి మీ వంతు ఏం చేశారు? అప్పుడు మీ వరకు రాలేదా? ఆడవాళ్ళని నువ్వేమన్నా రాజకీయం ఏదైనా చేసుకో, కానీ ఆడవాళ్ళని నీకేం చేశారు? ఆడవాళ్ళతో ఏం సంబంధం? కుటుంబ సభ్యులు ఏం సంబంధం? ఆయన చంద్రబాబు భార్యతో నీకేమిటి సందర్భం అనే విషయాలు గుర్తులేదా అనేటువంటి మరి వంశీ భార్య ఏమైనా ప్రశ్నించిందా? ఏమైనా చెప్పిందా? తన దాకా వస్తే కానీ ఇప్పుడు ఆవిడ రకరకాలుగా లబోదిబో అది అంటుంది అనమాట.
ఇది ఎప్పుడైనా సరే రాజకీయాలు చెయ్యండి, మీరు మీరు చేసుకోండి, కుటుంబ సభ్యులతో పెట్టుకోకండి. భార్యలను ఎందుకు లాగుతారు, పిల్లల్ని ఎందుకు లాగుతారు బయటికి? గత కొంతకాలంగా అజ్ఞాతంలోనే ఉంటున్నాడు, అజ్ఞాతంగా ఉంటున్నాడు. పోలీసులు కూడా కొంచెం సంయమనం పాటిస్తున్నారు. అలాగని పోలీసులు ఏదో పని చేయట్లేదు, ఇంకా వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నారు అనేటువంటిది కాకుండా ఒక పక్కా ఆధారాలతోటి ఫిక్స్ చేయడం ద్వారా మళ్ళీ కొన్నాళ్ల పాటు అతను బయటికి రాకుండా ఉండాలి అని వెయిట్ చేయడం జరుగుతోంది. అందుకోసం ఆ రకంగా వాళ్ళు రాత్రి అతన్ని అరెస్ట్ చేయడం, ఇప్పుడు విజయవాడకి తీసుకువెళ్ళడం జరుగుతోంది. మేబీ అతను కోర్టులో ప్రవేశపెడతారు, తర్వాత రిమాండ్ ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన తర్వాత తర్వాత ఈ అన్నిటినీ ఛార్జ్ షీట్ వేయడం అది జరుగుతుందన్నమాట. సో రెడ్ బుక్ అనేటువంటి దాంట్లో ఒక వికెట్ పడింది. ఇంకా మిగిలింది నెక్స్ట్ అసలు బూతులకు మారుపేరైనటువంటి, బూతులకు ఏది అమరకోశమైనటువంటి, బూతులకు అన్ని రకాల అర్థాలకు పెట్టిన పేరైనటువంటి ఇంకా కొడాలి నాని అరెస్టు ఒక్కటి మిగిలి ఉంది. ఇది అయితే రోజా ఎలాగైనా దొరికేస్తుంది. ఆ ఆడుతాం తీయగా పాడగా ఏదో ఉంది కదా, ఆడుతాం మాట అనే దాంట్లో కానీ, లేదా ఏ ప్యాలెస్ రిషికొండ ప్యాలెస్ విషయంలో కానీ వాటిలో కానీ ఇంకొంచెం డెప్త్గా అంతా చూస్తున్నారు. అది అయిన తర్వాత నెక్స్ట్ ఆవిడకి పెద్ద పెద్ద ఇబ్బంది పెట్టే అంశం ఏం లేదు. ఆవిడది అన్నీ క్లియర్ కట్గానే వచ్చేస్తాయి. రాగానే వాళ్ళు కూడా జనరల్గా ఏమనుకుంటున్నారంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం అంత స్పీడుగా పనిచేయట్లేదు అని అనుకుంటున్నారు ఆ కార్యకర్తలు అది. కానీ అది కాదు. ఇక్కడ ఏంటంటే ఒక కేసు పెట్టాము అంటే ఏదో గత ప్రభుత్వ హయాంలో ఇష్టం వచ్చినట్టు రాత్రులు వెళ్ళి గోడలు దూకి ఎత్తుకుని వెళ్ళిపోయి కేసులు పెట్టేసి మళ్ళీ బెయిల్ మీద వచ్చేసేసి అవి కేసులే కావు, కానీ కేసులు కేసులుగా వాళ్ళు చేశారు. అలా ఉండకూడదు. మనం ఒక్కసారి పెట్టామంటే 3 ఏళ్ళు 2 ఏళ్ళు రాకూడదు బయటికి. ఒకవేళ బెయిల్ మీద కొద్ది రోజులు వచ్చినా తర్వాత మళ్ళీ అందులో ఫైనల్గా అందులోకి వెళ్ళేటట్టు ఉండేదన్నమాట. అలా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగమే ఇప్పుడు అతను విజయవాడ కాసేపట్లో న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. సో ఏంట్రా అంటే తన దాకా వస్తే కానీ అన్నట్టు అనమాట. ఎందుకంటే ఆ రోజున మరి నోరు పారేసుకున్నప్పుడు ఏమైంది? ఎందుకు పారేసుకోవడం? మాట్లాడు, రాజకీయంగా మాట్లాడు. చంద్రబాబు నాయుడు సరే రాజకీయ నాయకుడిని నేను తిట్టకూడదండి. రాజకీయంగా ప్రత్యర్థులు మాత్రమే మీరు ఇద్దరూ కూడా ఒక్కొక్క చెరొక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే. అంతేగాని మీరేమీ కొట్టుకోవడానికి తగినంత ఉన్నటువంటి వాళ్ళు కాదు. అయినా మీరు ఒకవేళ ఏదైనా అనుకున్నా కూడా వాళ్ళ భార్యల జోలికి అది వెళ్ళకూడదండి. ఇప్పుడు మీ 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 భార్యలు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా అంటున్నారా? ఎవరైనా మాట్లాడుతున్నారా? అసలు ఏ స్త్రీనైనా మాట్లాడుతున్నారా? ఎక్కడైనా సరే ఎన్నో జరుగుతున్నాయి కానీ ఎక్కడ ఏం మాట్లాడట్లేదు, ఎవరిని ఏమంటలేదు. పద్ధతిగా అరెస్ట్ చేస్తాం, కరెక్ట్ కేసుగానే అరెస్ట్ చేస్తాం, చేసి మాత్రమే వాళ్ళని మేము లోపల వేస్తాం అని ఈ రోజుకి చెప్తున్నారు. ఇదండి రాజకీయం అంటే, ఇది ఇలా ఉండాలి, పద్ధతిగా ఉండాలన్నమాట. అప్పుడు జగన్ని చూసి జగన్ మెప్పు కోసం అసలు ఒళ్ళు పాయి తెలియకుండా మాట్లాడితే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు లబోదిబోమని ఏంటి ప్రయోజనం? ఏమీ ఉండదు. ఇదే ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం.